ఇప్పుడేమో పరిస్థితి ఏముంది, మత్తర్లలో నీళ్ళు ఆగులేదు, చెరువులలో నీళ్ళు ఆగులేదు. ఆ నీళ్ళు ఆగక అదో ప్రాబ్లం. దాని ద్వారా ఇంకా గ్రౌండ్ వాటర్ టేబుల్ కూడా పూర్తిగా కిందికి వెళ్ళిపోయింది. నీళ్ళు పంటలు పెట్టుకుంటే రైతులు పంటలు ఎండిపోయే పరిస్థితి. మొన్న యాసంగిలో కూడా అదే జరిగింది. ఇప్పుడు కూడా ఇంకా గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరగలేదు. మరి దీని కొరకని నారాయణఖేడ్ ప్రాంతం బాగా ఎడారిలాగా మారిన ప్రాంతం అని చెప్పేసి కేసీఆర్ గారు ఆలోచన బసవేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అని పెట్టాడు. ఆ బసవేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకు భూసేకరణ కూడా చేసినాం. ట్రాన్స్ఫార్మరు దాని కొరకని ట్రాన్స్ఫార్మర్ కొరకని స్థలం కేటాయించినాం, ట్రాన్స్ఫార్మర్ మంజూరు చేసినాం, పనులు కూడా ప్రారంభించినాం. అంతట్లే మా ప్రభుత్వం పడిపోయింది. ఇక ఆడికెళ్ళి దాని అతి లేదు గతి లేదు. లేకపోతే కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా శంకరంపేట మండలం సస్యశ్యామలం అవుతుండే, నారాయణఖేడ్ నియోజకవర్గం సస్యశ్యామలం అవుతుండే. ఈ బోర్ల మీద ఆధారపడాల్సిన పరిస్థితి రైతులకు అసలు లేనే లేకుండే. దీంట్లో కూడా శంకరంపేట గొట్టిముక్కలు ఒకటి ఎత్తు మీద ఉందని చెప్పేసి దానికి బసవేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ద్వారా గొట్టిముక్కల చెరువుకేసి దాని ద్వారా ఇంకా నాలుగైదు చెరువులకు కూడా నింపుకోవడానికి అవకాశం ఉంటుందని ఆ ప్రయత్నం చేసినాం. అది ఎక్కడిదక్కడ ఆగిపోయింది. అంటే రైతులను మొత్తం రాజుల్ని చేసిండు కేసీఆర్, ఈయననేమో రైతులను మొత్తం తొక్కేసే ఆలోచనలో ఈ రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మరి ఈ రకంగా చాలా అన్యాయం చేస్తుండు. దాని తర్వాత మా కేసీఆర్ సార్ రైతులు పోయి అడగలేదు. గత కాంగ్రెస్ రైతులు ఇబ్బంది పడ్డారు, బోర్లు వేసుకొని బోర్లు పడ్డారు, పంటలు ఎండిపోయి ఆగమైపోయిందని చెప్పేసి కేసీ బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవ్వరు అడగకున్నా కేసీఆర్ గారు నిర్ణయం తీసుకున్నారు. రైతు బంధు ఇస్తే, రైతులకు పెట్టుబడి ఇస్తే రైతులు బాగుపడతారు, వాళ్ళు పోయి లాగను ఇంకే ఏదో అడ్డా కూలీలాగానో పని చేయకుండా వాళ్ళ భూములల్లో వాళ్ళు గౌరవంగా బతకడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ముఖ్యమంత్రి గారు రైతు బంధు అనే కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆ రైతు బంధు కంటిన్యూస్గా డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు బీఆర్ రేవంత్ రెడ్డి మాట్లాడిండు. ఆ దొంగ అన్ని మాట్లాడేటన్ని అబద్ధాలు, దొంగ మాటలు. ఎలక్షన్ కంటే ముందు చెప్పిండు, కేసీఆర్ నువ్వేమిస్తున్నావు, నేను మూడు పంటలకు ఐదైదు ఐదైదు వేలు ఎకరానికి పదిహేను వేలు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నాను. మేనిఫెస్టోలో మేము పదిహేను వేలు ఇస్తామన్నాడు. దొంగ చివరికి కాగానే మేము జమ చేసిన పైసలు కాంట్రాక్టర్లు వాళ్ళందరూ దోసుకొని పోయిన ఖతం అయిపోయారు. ఎంపీ ఎలక్షన్ రాగానే